IDTV మన ఉనికి మన వాణి.
Welcome to IDTV. Telangana రాజకీయ ముఖ చిత్రము రోజు రోజుకి మారబోతోంది. ఒక్కొక్క పార్టీ విధంగా ఒక్కొక్క రకంగా మారుతూ వస్తుందన్నమాట. తాజాగా కవిత చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు అందరిలోనూ ఒక చర్చకు దారితీశాయి. కేసీఆర్ ఒక్కడే తనకు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, అలాగే కేసీఆర్ తప్ప మరొకరు లీడర్ లేరు, మరొకరిని ముఖ్యమంత్రిగా నేను ఊహించుకోలేను అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అని అంటే ఇండైరెక్ట్గా కేసీఆర్ తప్ప ఆ అర్హత ఇంకొకరికి లేదు అంటూ కూడా ఇండైరెక్ట్గానే, డైరెక్ట్గానే, ఇండైరెక్ట్గా కూడా కాదు, విశ్లేషకులు, రాజకీయ విశ్లేషకులు చెప్తున్న దాని ప్రకారం, కథనాల ప్రకారము తన అన్న మీద యుద్ధానికి దిగింది అనేది సంకేతాలు ఇచ్చేసింది. కేసీఆర్ మినహా ఆ స్థాయి లీడరు, ఆ స్థానానికి తగిన వారు, అర్హత వారు ఎవరూ లేరు అంటూనే అన్న మీద యుద్ధానికి దిగింది. ఒక రకంగా చెప్పాలి అంటే తెలంగాణ షర్మిల అని అనవచ్చు. అన్న కేటీఆర్కి సీఎం అయ్యే అర్హత లేదు, ఆ స్థానానికి తగిన వ్యక్తిని నేనే అంటూ కూడా ఇండైరెక్ట్గా సంకేతాలు ఇచ్చింది. నిజామాబాద్ ఎంపీగా పనిచేసినప్పుడు కూడా నాకు పార్టీ నుంచి కానీ కేసీఆర్ గారి నుంచి ఎటువంటి నిధులు నాకు సమకూరలేదు, నాకు మా నాన్నగారు ఎటువంటి నిధులు ఇవ్వలేదని బహిరంగంగానే మొన్న జరిగిన ఒక పాడ్కాస్ట్లో తను వివరిస్తూ సీఎం పదవికి తను అర్హురాలు, సీఎం పోటీకి తను సిద్ధంగా ఉన్నానంటూ కూడా డైరెక్ట్గా సంకేతాలు అయితే ఇచ్చేసింది. ఏదేమైనా అన్నం మీద మాత్రం ఒక యుద్ధం అయితే ప్రారంభించింది. కేసీఆర్ మినహా ఇంకెవరూ లేరు, అర్హులు కారు, దానికి సిద్ధంగా నేనున్నాను, సీఎం పదవి ఎప్పటికైనా చేపడతాను, సీఎం అవుతాను అని అంటే దాని అర్థం అన్న కేటీఆర్ మీద యుద్ధం ప్రకటించినట్లే. నువ్వు దానికి సరైన వాడివి కాదు, ఆ స్థానానికి నీకు అర్హత లేదు అని అంటూ ఇండైరెక్ట్గా కేటీఆర్కి చురకలంటించింది. అలాగే చూసుకుందాం రానున్న కాలంలో ఆ స్థానం ఎవరు సొంతం అవుతుందో అనేది కూడా తను కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేసింది. చూద్దాం మరి తెలంగాణ షర్మిలలా మళ్ళీ కవిత ఒక రూపం అవుతుందా? అక్కడ ఆంధ్రాలో ఏ విధంగా అయితే షర్మిల తన అన్న పట్ల పోరాడి అలాగే ఫైట్ చేసి అధికారం కోల్పోవటానికి, అధికారంలో నుంచి బయటికి రావడానికి కూడా ఒక వంతు పాత్ర వహించింది. సరే, ఇంటర్నల్గా ఆస్తి తగాదాల, రాజకీయ తగాదాల, లేకపోతే రాజకీయ వారసత్వ తగాదాల అని పక్కన పెడితే ఆంధ్రాలో షర్మిలలాగా మాదిరిగానే తన అన్న మీద యుద్ధానికి దిగుతూ తెలంగాణ షర్మిలగా రూపాంతరం చెందబోతోందా చూద్దాం. తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో ఏ విధమైనటువంటి రాజకీయాలకు దారితీస్తుంది, ఎవరు సీఎం పీఠాన్ని అధిరోహించడానికి అర్హులు, అనర్హులు, మరి ఈ నేపథ్యంలోనే కేసీఆర్ దీని పట్ల ఏ విధంగా స్పందిస్తారా లేదా మౌనంగానే ఉండిపోతారా? రానున్న ఎలక్షన్స్లో ఎవరు వారసత్వ అధికారాన్ని అందిపుచ్చుకుంటారు? అటు కేటీఆర్ వర్సెస్ కవితలాగా బీఆర్ఎస్లో ఒక రాజకీయ వర్గం అయితే తయారవుతోంది. మొత్తానికి తన మనసులోని మాట చెప్పేసి ఇప్పుడు కుండబద్దలు కొట్టేసినట్టు సీఎంకి నేను సిద్ధంగా ఉన్నాను, సీఎం పదవికి రానున్న ఎన్నికల్లో పోటీ చేసినా కూడా ఆశ్చర్యపోకర్లేదు. మరి తండ్రికి అన్నకు విరుద్ధంగా పోటీ చేస్తుందా, లేదంటే సొంత పార్టీలోనే ఉండి తండ్రి తర్వాత ఆ స్థానానికి అర్హురాలు నేనే అని నిరూపించుకుంటుందా? చూద్దాం ఏం జరగబోతుందో బీఆర్ఎస్లో అన్నా చెల్లెళ్ళ రాజకీయం. ఇది ఐడిటీవీ. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ కోసం చూస్తూనే ఉండండి IDTV. Please subscribe IDTV.